హాయ్, హలో, నమస్తే, welcome to CMD news. నా పేరు కామాక్షి. వినాయక చవితి అయితే వచ్చేస్తుంది కదండి. ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఇష్టంగా జరుపుకునే పండుగ వినాయక చవితి. అయితే ఈ వినాయక చవితికి బొమ్మలన్నీ కూడా రెడీ అయిపోతూ ఉన్నాయండి. సో మనకి క్యూరియాసిటీ ఉంటుంది కదా, అంటే ఎప్పుడెప్పుడు వినాయక చవితి వస్తుందా, ఎప్పుడెప్పుడు మన వీధిలో పెట్టిన బొమ్మని మనం ఎప్పుడెప్పుడు చూస్తామా, ఎప్పుడెప్పుడు పూజ చేసుకుందామని చెప్పి ఎంతోమంది కూడా క్యూరియాసిటీ తోటి ఎదురు చూస్తూ ఉంటారు. సో అలాంటి క్యూరియాసిటీ ఉన్న వాళ్ళకి ఈ వీడియో ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. సో ఈ రోజైతే మనం వచ్చేసామండి. సో ఎక్కడైతే వినాయక బొమ్మలు తయారు చేసి సేల్ చేస్తూ ఉంటారో ఆ ప్రాంతాలన్నిటి కూడా, అంటే కావల్లో ఎన్ని ఉంటాయో అన్ని ప్రాంతాలన్నీ కూడా ఈరోజు మనం కవర్ చేసే ప్రయత్నం అయితే మనం చేస్తూ ఉన్నాం. సో ఈ రోజు అయితే మనం వచ్చేసామండి ముస్నూరులో ఉన్నటువంటి హలో కేఫ్ సెంటర్ పక్కన అయితే విగ్రహాలు అయితే తయారు చేసి సేల్ చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే విగ్రహాలన్నీ కూడా జస్ట్ వావ్ అనే విధంగా అయితే ఉన్నాయండి. సో మనం చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ విగ్రహాలన్నీ కూడా చూపించేస్తాను. అదేవిధంగా ఎక్కడైతే సేల్ చేస్తూ ఉన్నారో వారితో సేల్ చేసే సేల్స్ మ్యాన్ అయితేనే మనతోనే ఉన్నారు. సో వారిని అడిగి కూడా ఈ సంవత్సరం వాళ్ళ వ్యాపారం అనేది ఏ విధంగా ఉంది, ఏంటి, ఏ డిజైన్స్తో చేశారు, ఎన్ని అడుగులతో విగ్రహాలు అనేవి తయారు చేశారు, ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడు మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ సంవత్సరం అనేది ఈ విగ్రహ వ్యాపారం అనేది ఏ విధంగా ఉంటారు?
అంటే మేము ఇక్కడ నుంచి 7 ఫీట్ నుంచి 14 ఫీట్స్ వర్క్ చేసామండి. కానీ ఇక్కడ మాకేంటంటే 100 వేసాము. కానీ ప్రస్తుతానికి ఒక 50 అయినాయి, ఇంకా 50 అలాగే ఉన్నాయి. ఇంకా 3 డేస్ ఉన్నాయి. కానీ ఇంకా సేల్స్ కాలేదు. కానీ ఎవరు రాలా, ఎదురు చూస్తూ ఉన్నాం. ఇంకంటే మనకి లాస్ట్ డేట్ అనేది ఒకటి ఉంది కదా, ఇంక వాటి కోసం వెయిటింగ్ అండి.
ఓకే, దాదాపు ఏ మోడల్లో తయారు చేస్తారు సార్? అంటే ఎక్కువగా ఇష్టపడే మోడల్స్ ఏంటి అంటే మీకు తెలుస్తుంటే కదా, ఎక్కువ ఏ మోడల్స్ తీసుకువెళ్తూ ఉంటారు?
అంటే మనం ఏ మోడల్ అనేది మనం చెప్పలేమండి. ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం ఫ్రెష్గా చేస్తాము. నా పోయిన సంవత్సరం మోడల్ క్లిక్ అయిందంటే ఈ సంవత్సరం ఏమి ఉండదు, దాని వరకే తక్కువ వేసుకుంటాము. కానీ ఈ సంవత్సరం మళ్ళీ జనరేషన్ మారుతుంది కదా, అదే తీసుకోరు కాబట్టి మళ్ళీ కొత్త మోడల్ అనేది కొత్తది తయారు చేస్తూనే ఉంటాం. మనం ఇప్పుడు జనవరి నుంచి ఇప్పుడు వినాయక చవితి 2 మంత్స్ ఖాళీ అయిపోతాం. 2 మంత్స్ నుంచి ఏంటంటే మళ్ళీ వర్క్ మళ్ళీ ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది. అంటే ఇక్కడ సెంటరు, వేరే సెంటరు అలా ఉంటాయి కదండి. ఇప్పుడు ముసునూరు ఉంది, విడవలూరు ఉంది, కడప అలా వెళ్తాం మేము. ఒక 4 సెంటర్లు ఉంటాయి కాబట్టి 4 సెంటర్లకి కావాల్సిన డైస్ తయారు చేసుకోవాలి కాబట్టి లేట్ ప్రాసెస్ కాబట్టి అయిపోయిన వెంటనే మళ్ళీ వర్క్ స్టార్ట్ చేసేస్తాము. ఈ లోపల ఏంటంటే మనకి అంటే పోయినసారి ఎలా కావాలా, ఇలా తయారు చేయాలి అని కొంచెం ఐడియా వస్తుంది అనమాట. మాకు ఈ మోడల్ కావాలని కొంతమంది చెప్తారు కాబట్టి ఆ మోడల్ ప్రకారమే మనం ఆ మోడల్స్ రెడీ చేస్తాము.
అంటే ముందుగానే మీ దగ్గరికి వచ్చి మాకు ఈ విధంగా కావాలి అంటే చాలా చోట్ల మనం చూస్తుంటే వినాయక స్వామి ఈ వచ్చేసి అంటే వెంకటేశ్వర స్వామి గాను, లేకపోతే మనకి చాలా సినిమాలు వస్తూ ఉంటాయి ఈ మధ్య, బాహుబలి వినాయకుడనో అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా, పోయినసారి ఈగా సినిమా వచ్చినప్పుడు ఈగా వినాయకుడు అని ఇట్లా అంటే చాలా డిఫరెంట్గా కోరుకుంటూ ఉంటారు.
అది <laughs> అవునండి.
మా వినాయక స్వామిని ఈ విధంగా చూసుకోవాలి, బాల వినాయకుడని, శివుడు పార్వతి పక్కడున్న వినాయకుడని, ఇట్లా ఎన్నో రకాలు ఉంటూ ఉంటాయి కదా. అట్లా మీకు ఏమన్నా సపరేట్ ఆర్డర్స్ వస్తాయా?
వస్తాయండి, మాకైతే ఆర్డర్స్ వస్తాయి. కానీ అవి లేట్ ప్రాసెస్ కాబట్టి అక్కడ తక్కువ ఆర్డర్స్ తీసుకుంటాము, ఎక్కువ తీసుకోము. కానీ మాకు ప్రజెంట్ ఏంటంటే మనకుండే చాలా వరకు అంటే అలా చేయించుకోవాలంటే ఎక్కువ కాస్ట్ ఉండాలి. కమిటీ మెంబర్స్ ఎక్కువ మంది ఉండి ఆ సెంటర్ హైప్ చేసుకున్న వాళ్ళ వరకే మనం అవి చేయిస్తాము. కొరవ వాళ్ళు ఉన్నారంటే వాళ్ళు అన్నీ అవి అడగరు కదండి. అందుకోసం సాదాగా ఇట్లా షెడ్లో బొమ్మలు వేయించుకొని ఇలా అమ్ముకుంటాం. అవి ఏంటంటే ఒక వేరే విడవలూరు సెంటర్ అని ఒకటి ఉంది, అక్కడ తయారు చేసి ఎవరు కావాలో వాళ్ళు ఫస్ట్ ఆర్డర్ ఇచ్చుకొని వెళ్తారు. అవి ముందరగా సపరేట్గా రెడీ చేస్తాము. ఈ సపరేట్గా రెడీ చేసుకుని ఇక్కడ వర్కర్స్ ద్వారా ఇక్కడ వర్క్ చేసుకుంటా ఉంటాం. అక్కడ వర్కర్స్ ద్వారా అవి రెడీ చేస్తూ ఉంటాం.
మినిమం ఒక ఐడియాలో ప్రిపేర్ చేయాలి, ఒక విగ్రహాన్ని తయారు చేయాలంటే మినిమం ఎన్ని రోజులు పడుతుంది సార్?
ఫస్ట్ డైయే మాకు లేట్ అవుతుందండి. ఇప్పుడు ఒక డై రెడీ చేయాలంటే ఫస్ట్ మా స్కెచ్ చేసుకోవాలా, ఈ మోడల్ చూసుకోవాలా. ఆ మోడల్ చేసిన తర్వాత ఆర్టిస్ట్ వస్తారు, ఆర్టిస్ట్ ద్వారా మోడల్ చేసుకోవాలా. మోడల్స్ వచ్చిన తర్వాత మళ్ళీ దానికి రబ్బర్ కోటింగ్ అని, డైస్ అని, అది ప్రాసెస్ ఒక అచ్చు కనీసం 2 మంత్స్ పడుతుంది.
ఓకే.
ఒక అచ్చే మనకి 2 మంత్స్ పడుతుంది. దాన్ని ఏంటంటే ఎక్కువ మెంబర్స్ ద్వారా తొందరగా ఫాస్ట్గా చేసుకుని 1 మంత్ లోపలే రెడీ చేసుకుంటాం. అంటే మనకి పోయినసారి సెప్టెంబర్లో వచ్చింది, ఇతర ఆగస్టులోనే వచ్చేసింది. అలా టైం వెరీ జనరేషన్ మారుతూ ఉంది కాబట్టి అందువల్ల ఏంటంటే మనం కొంచెం ఫాస్ట్గా ఉంటాం, మాకు ఆ ప్రాసెస్ ఉంటుంది.
ఓకే. సో ఎంతో కష్టపడి ఈ వినాయక విగ్రహాలన్నీ తయారు చేస్తున్నారు కదా, మెయిన్ ఇంట్రెస్ట్ ఏంటంటారు ఈ విధంగా చేయాలి, ఇలా ప్రజలకు అందుబాటులో విగ్రహాలను తేవాలి అని చెప్పి?
ఇది చేయాలంటే ఏం లేదండి, చాలా ఏళ్ళ నుంచి పూర్వకాలం నుంచి అప్పుడెప్పుడో నుంచి చేస్తూనే ఉన్నాం. ఇది ఇప్పటి నుంచి వచ్చింది కాదండి. అప్పట్లో ఏంటంటే ఒక దీని వరకే సపరేట్గా మెంబర్షిప్ ఉన్నది. వాళ్ళు ఏంటంటే అప్పుడు పూర్వం నుంచి వాళ్ళ పెద్దలు కానీ చేసుకుంటే ఇలాగే వస్తూ ఉంది.
ఓకే.
దాంట్లో ఇంక సపరేట్గా ఏం లేదు. మాకు ఇదే వృత్తి కాబట్టి ఇంక మేము ఇదే చేసుకుంటాం అంతే.
ఓకే. సో ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే పోయిన సంవత్సరం అనేది ఏ విధంగా ఉంది, ఈ సంవత్సరం తక్కువగా ఉంది అని చెప్పి చెప్తున్నారు. ఎంత కష్టమైనా ఇది ఈ వృత్తిని మీరు ఎంచుకున్నారా?
అవునండి. ఇది ఏంటంటే ఇంకా ముందర రోజుల్లో అయితే ఒక సంవత్సరం లాస్ట్ ఇయర్ కాకుండా అంతకుముందు లాక్డౌన్ ఇయర్లో అయితే మీరు ఆల్రెడీ చూశారు కదా, బొమ్మలు పెట్టకూడదని చేయకూడదని చాలా ఇబ్బంది పెట్టారు. అప్పుడు ఆ సంవత్సరం అయితే దాదాపు 200 బొమ్మలు అలాగే షెడ్లో ఉండిపోయాయి.
అయ్యో.
అసలు అవి అమ్మను కూడా అమ్మలేదు, అలాగే పెట్టుకున్నాం. అప్పుడు ఇంకా లాస్ అయ్యాము. కానీ అయినా కూడా ఏంటంటే ఇది ఇంక మాకు ఇదే, ఇంక వేరేది ఏం లేదు, నష్టమో గిష్టమో ఇంకా దీని మీదే ఇంకా దాన్ని అట్లాగే చేసుకుంటూ వస్తున్నాం అంతే.
ఓకే.
సో ఏదే ఏమైనా కానీ సో వినాయక విగ్రహాలు అంటే మనందరికీ ఇష్టం. అలాంటి వినాయక విగ్రహాలు చేసే వాళ్ళు ఎన్ని కష్టాలు పడుతున్నారో మనందరం చూస్తున్నాం కదా. సో ఎవరైతే వినాయక విగ్రహాలు తీసుకువెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చి అయితే వినాయక విగ్రహాలు అయితే తీసుకువెళ్ళాల్సిందిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజైతే మనం వచ్చిన ముఖ్య పని అయితే మనం చేసేసుకుందాం అనమాట. సో కావల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఐడియాలను అయితే ఈరోజు మీకు చూపించే ప్రయత్నం అయితే నేను చేస్తూ ఉన్నాను. సో మన ప్రయత్నానికైతే మీరు ఒక చిన్న లైక్ వేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి మన CMD news ఛానల్ని. అదేవిధంగా ఈరోజు అయితే నేను మీకు చూపించేస్తున్నాను అంటే ఈ విధంగా అయితే అంటే కొత్త కొత్త అంటే ప్రతి సంవత్సరం కూడా కొత్త కొత్త వెరైటీ అనేవి కోరుకుంటూ ఉంటారు మన పీపుల్. సో ఈ విధంగా అయితే కొత్త కొత్తగా చూడండి, అక్కడ కిరీటం దగ్గర నుంచి కాళ్ళు వరకు కూడా ఎంతో వెరైటీగా అయితే ఎంతో బాగుంది అసలు, వావ్ అనే విధంగా అయితే ఇక్కడ బొమ్మలన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడైతే గజవాహనాన్ని అయితే ఇక్కడ మనకి ప్లేస్ చేయడం జరిగింది. అదే విధంగా ఇక్కడ ప్రతి ఒక్క బొమ్మ కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క దానికి అసలు ఎంత డిఫరెన్స్ అంత అంత డిఫరెన్స్ అన్నమాట. ఇక్కడ మనం చూసుకుంటూ వెళ్తే ఆ విధంగా అయితే ఇక్కడ విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే 8 అడుగుల నుంచి 14 అడుగుల విగ్రహం వరకు కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి అన్నమాట. ఇక్కడ చూడండి, ఈ విగ్రహం ముందైతే ఈ గణనాథుడు అయితే నాకు చాలా నచ్చేసాడు అనమాట. ఎంత పెద్ద విగ్రహమో కదా. ఇప్పుడు మనం చూసుకుంటే కావల్లో అంటే వినాయక విగ్రహాలు పెట్టడానికి ఒక మంచి ప్లేస్ అంటే మనం ప్రతి గల్లీ గల్లీ అని చెప్పి మనం చెప్తాం. ఎందుకంటే ప్రతి గల్లీలో కూడా ప్రతి వీధిలో కూడా మా వినాయకుడు హైప్ అవ్వాలి అని ఒక మంచి ఉద్దేశంతో అయితే వెనక సెట్టింగ్ కానివ్వండి, అంటే ముందు నుంచే ఎన్నో ప్రిపరేషన్స్ అనేవి ఉంటూ ఉంటాయి. ఆ విధంగా అయితే ఇక్కడ చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ చూడండి, కలర్ కాంబినేషన్ అయితే ఎంత అద్భుతంగా ఉందా అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ చూడండి, నంది వాహనాన్ని ఇక్కడ ఇచ్చారనమాట. ఇందాక మనం ఏం చూసాం, మనం ఇందాక గజవాహనాన్ని అయితే చూసాం, ఇక్కడ నంది వాహనాన్ని అయితే ఇక్కడ మనం చూస్తున్నాం అనమాట. అంటే ప్రతి ఒక్కటి కూడా డీటెయిల్ గా అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మన వైపే చూస్తున్నాడా వినాయకుడు అన్నట్టుగా కూడా ఇక్కడ విగ్రహం అనేది ఎంతో బ్యూటిఫుల్ గా ఉందన్నమాట. ఇక్కడ అన్ని కూడా కవర్స్ వేసేసి ఉన్నారు. సో అంటే ఏమా దుమ్ము పడకుండా అంటే తీసుకెళ్లే వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలని చెప్పి ఇక్కడైతే పెద్ద పెద్ద కవర్స్ వేసేస్తున్నారు. ఈ కవర్స్ రిమూవ్ చేసి ఒక్కసారి పూజ చేసిన తర్వాత ఆ విగ్రహాన్ని చూస్తే మన కళ్ళు అనేవి అలాగే నిలిచిపోతాయి అన్నమాట ఆ విగ్రహాన్ని చూస్తూ అలాగే. సో ఇక్కడ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి, ఇక్కడ నంది వాహనం అనేది ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి. ఈ విధంగా అయితే అన్ని కూడా చేస్తూనే ఉన్నారు ఇక్కడ. సో ఇక్కడ కూడా ప్రతి ఒక్క అంటే విగ్రహం విగ్రహంకి కూడా ఎంతో ఒక డిఫరెన్స్ అనేది ఇస్తూ ఉన్నారు. ఇక్కడ చూడండి, ప్రతి ఒక్కరు కూడా కృష్ణుణ్ణి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు, అదే విధంగా వినాయకుడిని కూడా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కృష్ణుణ్ణి బొట్టుగా అయితే ఇక్కడ డిజైన్ చేయడం జరిగింది. అదే విధంగా ఈ క్లాత్స్ కూడా ఈ విధంగా డిజైన్ చేయడం జరిగింది. సో కలర్ అనేది నచ్చకపోతే సో ఇంకో కలర్ కూడా అవైలబుల్ గా ఉండే విధంగా ఇక్కడ కూడా చేయడం జరిగింది. ఇక్కడైతే మొత్తం చూడండి కలర్ కాంబినేషన్ అనేది నిజంగానే ఇక్కడ వినాయకుడు కూర్చో ఉన్నాడా అన్నట్టుగా కూడా ఇక్కడ విగ్రహం అయితే తయారు చేయడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే శివలింగాన్ని అయితే ఇక్కడ బొట్టుగా అయితే ఇవ్వడం జరిగింది అనమాట. సో మనం ప్రతి సంవత్సరం కూడా వెరైటీ వెరైటీ ఆఫ్ వినాయకుళ్ళు చూస్తూనే ఉంటాం కదా, అట్లాగా ఈ వెరైటీ వెరైటీ ఆఫ్ వినాయకుళ్ళు ఇక్కడ మనకి కనిపిస్తూ ఉన్నాయి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు దాకా కూడా మనం కూర్చొని ఉన్న వినాయకుళ్ళు అయితే చూసామన్నమాట. ఇక్కడ మనం ఇప్పుడు నేను మీకు చూపిపోయేది నిలబడిన వినాయకుడు అయితే నేను మీకు చూపిస్తున్నాను అనమాట. అంటే తాండవం నాట్యం చేస్తున్నాడు ఇక్కడ వినాయకుడు. మీరు చూస్తున్నట్లయితే చూస్తున్నారు కదా, నిజంగా అసలు ఆసమ్ అని చెప్పి మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇక్కడ చూస్తున్నట్లయితే చూడండి అసలు ఎన్ని చేతులతోటి, అటు మూడు చేతులు ఇటు మూడు చేతులు, ఆ కాళ్ళు ఇక్కడి నుంచి చూసుకున్నట్లయితే అసలు ఎంత అంటే వర్ణించడానికే అసలు అలువి కానట్టుగా అయితే ఇక్కడ ఉందన్నమాట. ఇక్కడ ఈ వినాయకుడికి అయితే అంటే విష్ణు స్వరూపంగా చూసుకొని ఇక్కడ గరుత్మంతుడైతే వాహనంగా ఉన్నాడనమాట. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇంకా కూడా అంటే ఇలాంటి మోడల్స్ అన్ని కూడా ఎన్నో ఉన్నాయి. ఇక్కడ మనకు కావాలనుకుంటే కూర్చున్న వినాయకుడు తీసుకోవచ్చు, లేకపోతే నిలబడి ఇలా నాట్యం చేసే వినాయకుళ్ళైనా మనం చూసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి అయితే భలే ఉంది కదా, ఇక్కడ క్యూట్ గా చూడండి. ఇక్కడ అంటే నంది వాహనం తోటి వినాయకుడిని చేశారు. అందులో పక్కన కూర్చో ఉన్నారు, నంది మీద కూర్చొని లేరు. కానీ ఇక్కడ మాత్రం తబలా వాయిస్తున్నాడు అనమాట వినాయకుడు. అదే విధంగా ఇక్కడ అమ్మవారిని కూడా ఇచ్చారనమాట. అంటే చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు కదా, అమ్మవారు ఉండాలి, శివుడు ఉండాలి పక్కన, వినాయకుడు పక్కన అని. అదే విధంగా ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. ఇంకా మీకు వెరైటీ ఆఫ్ వినాయకులు నేను చూపించే ప్రయత్నం చేస్తానన్నమాట. సో చూస్తున్నారు కదండి, ఇక్కడైతే ఈ రకమైన బొమ్మలు అయితే ఉన్నాయన్నమాట. ఎన్నో వెరైటీస్ ఉన్నాయి. సో ఎవరికైతే కావాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ డిఫరెంట్ టైప్ ఆఫ్ వెరైటీ బొమ్మల్ని చూసుకొని కొనుక్కొని తీసుకొని వెళ్ళొచ్చు. సో మనం ఇంకా వేరే వేరే చోట్ల ఎలాంటి బొమ్మలు ఉన్నాయి ఏంటి అనేది చూసే ప్రయత్నం చేద్దాం. సో మనమైతే ముసునూరులో నుండి మర్రిచెట్టు గిరిజన కాలనీకి అయితే మనం వచ్చేసామండి. ఆ కాలనీలో ఉన్నటువంటి విగ్రహాలు తయారు చేసే ప్లేస్కి ఈ రోజు మనం వచ్చేసాం. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూసారు కదా, ఎంత వెరైటీగా అంటే అంత వెరైటీగా ఉందన్నమాట. సో మనం చూస్తూ ఉంటాం నార్మల్గా వినాయకులు చూస్తుంటాం, నంది వాహనం చూస్తుంటాం, గజవాహనం చూస్తుంటాం. కానీ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అంటే పీఠం మీద అయితే కూర్చో ఉన్నారు వినాయకుడు స్వామి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే వినాయక స్వామికి మొత్తం కోటింగ్ అంతా కూడా ఎలా ఇచ్చారంటే అంటే ఒక సర్పం రూపంగా అయితే ఇక్కడ మనకి తయారు చేయడం జరిగింది. సో అదే విధంగా ఇక్కడ మనకి శివుడిని అయితే బొట్టుగా ఇచ్చేసారనమాట ఇక్కడ. సో మొత్తం కూడా పైన నుంచి కింద వరకు కూడా చూసుకున్నట్లయితే ఎంతో బ్యూటిఫుల్ గా అయితే ఉంది ఈ విగ్రహం. అదే విధంగా మీకు కొన్ని కొన్ని అంటే కొన్ని ఆనిముత్యాలు అన్నట్టుగా కూడా ఇక్కడ ఒక్కొక్క షెడ్ లో కూడా ఒక్కొక్క ఆనిముత్యం లాగా కొన్ని విగ్రహాలు అయితే ఉన్నాయన్నమాట. సో ఈ రోజు మీకైతే అన్ని వెరైటీస్ ఆఫ్ వినాయకులు చూపించాలని నేనైతే డిసైడ్ అయిపోయాను. సో ఎంతో మంది అయితే కోరుకుంటూ ఉంటారు కదా, వినాయక స్వామి మాకు వేరే వేరే మోడల్స్ లో కావాలని చెప్పి కోరుకుంటుంటారు కదా, ఆ మోడళ్లలో ఈ మోడల్ కూడా ఒకటి అనమాట. అంటే మొత్తం కూడా ఇక్కడ సిల్వర్ కోటింగ్ తోటి నగలైతే నగలుగా అయితే వేయడం జరిగింది. అదే విధంగా బ్లూ కలర్ పెయింట్ అయితే వేస్తున్నారు. సో ఈ బ్లూ కలర్ పెయింట్ ని మనం కృష్ణుడికి చిహ్నంగా అనుకోవచ్చు, అదే విధంగా వెంకటేశ్వర స్వామికి చిహ్నంగా కూడా అనుకోవచ్చు అనమాట. అదే విధంగా నేను మీకు ఇక్కడ ఇంకా చాలా బొమ్మలు అనేవి చూపిస్తాను. అదే అంటే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తోటి, అంటే వైట్ కలర్ కానివ్వండి, స్కిన్ కలర్ కానివ్వండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇదిగోండి చూడండి, మొత్తం వినాయకుడు అంతా కూడా గోల్డ్ కలర్ లో అయితే ఇక్కడ ఉంటుందన్నమాట. సో చూస్తున్నారు కదా, ఈ గోల్డ్ కలర్ వినాయకుడికి మొత్తం కూడా ఇదే విధంగా సిల్వర్ కలర్ లో మొత్తం నగలన్నీ కూడా ఇవ్వడం జరిగిందనమాట. అంటే నార్మల్ గా మనకి గోల్డ్ కలర్ లో నగలు అనేవి వేయడం జరుగుతుంది, కానీ ఇక్కడ మొత్తం గోల్డ్ కలర్ లోనే, అంటే బంగారు వినాయకుడు అని చెప్పి మనం చెప్పుకోవచ్చు అనమాట. మన బంగారు వినాయకుడు బంగారు కలర్ లో చూడడం అందరికీ కూడా చాలా ఇష్టపడుతూ ఉంటారు. అదే విధంగా ఇక్కడైతే ఇవ్వడం జరిగిందనమాట. సో నేను మీకు ఇప్పుడు మనం ఇక్కడ ఉన్న వాళ్ళతోటి మాట్లాడడం జరిగింది. ఇంకా ఏమైనా వెరైటీస్ ఉన్నాయా అని చెప్పి అడిగినప్పుడు, అంటే అభిషేకం చేస్తున్నట్టుగా, అంటే శివలింగానికి వినాయక స్వామి అభిషేకం చేస్తున్నట్టుగా కూడా మా దగ్గర ఉన్నాయి అని చెప్పి చెప్పారు. సో అది కూడా మనం చూసే ప్రయత్నం అయితే ఇప్పుడు మనం చేసేద్దాం. ముసునూరు మర్రిచెట్టు గిరిజన కాలనీలో ఉన్నటువంటి విగ్రహ తయారీ కేంద్రంకి అయితే మనం ఇప్పుడు రావడం జరిగింది కదా. సో ఇక్కడైతే వెరైటీ అనేది నేను మీకు చూపిస్తానని చెప్పాను కాబట్టి చూపిస్తున్నాను అనమాట. ఈ విధంగా అయితే విగ్రహం అంటే వినాయక స్వామి శివలింగానికి ఈ విధంగా అయితే అభిషేకం చేస్తూ ఉన్నారనమాట. అంటే మోటార్ సహాయంతో అయితే ఇదంతా కూడా సాధ్యపడింది అనమాట. ఈ విధంగా అయితే పెట్టుకోవాలని ఎంతో మంది కూడా కోరుకుంటూ ఉంటారు. అంటే శివలింగ అభిషేకం చూడడం అనేది ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే కానీ ఈ దొరకదనమాట. అట్లాంటిది ఇక్కడ 24 అవర్స్ కూడా ఎన్ని రోజులైతే బొమ్మని ఉంచుతారో అన్ని రోజులు కూడా ఇదే విధంగా మోటార్ సహాయంతో ఈ విధంగా శివలింగ అభిషేకం అనేది చూసే వాళ్ళ అందరి చూపర్లు అన్నీ కూడా ఆకర్షించే విధంగా అయితే ఇక్కడ బొమ్మ కానివ్వండి, అదే విధంగా ఇక్కడ వాటర్ ఈ విధంగా అభిషేకం చేయడం కానివ్వండి, ఎంతో బ్యూటిఫుల్ గా అయితే ఉందన్నమాట. సో ఇప్పుడైతే మనతోటి అంటే ఇక్కడ ఈ కేంద్రంలో అయితే ఎవరు చేస్తారు, ఎవరు ఆ మొత్తం బొమ్మలన్నీ కూడా సేల్ చేస్తూ ఉన్నారు, వ్యాపారం ఎలా ఉంది ఏంటి అనేది వాళ్ళని అడిగి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, మీ పేరు?
అజిత్ మేడం.
ఇక్కడ మొత్తం కూడా ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు ఈ బొమ్మలన్నీ చేయడం మీరు?
6 నెలలు అవుతుంది. 6 నెలలు.
6 నెలలు అవుతుంది.
6 నెలల నుంచి చేస్తున్నాం.
సో ఈ సంవత్సరం ఏ విధంగా ఉందంటారు వ్యాపారం? పోయిన సంవత్సరం మీద ఈ సంవత్సరం ఏ విధంగా ఉందంటారు?
వ్యాపారం అంటే అందరూ ఎక్కువ పెట్టడం ఎక్కువ వల్ల రేట్లు డౌను, దానివల్ల వ్యాపారం అయితే ఏం పెద్దగా లేదు.
ఓకే.
ఉంది.
సో ఇప్పటి వరకు కూడా దాదాపు ఎన్ని బొమ్మలు కూడా వెళ్ళుంటాయి?
చేసినవన్నీ ఆల్మోస్ట్ అమ్మేసాము. ఒక 5-6 ఉన్నాయి, కానీ రేట్లు డౌన్ వల్ల వ్యాపారం అయితే ఏం పెద్దగా లేదు.
పెద్దగా లేదు.
అంతే.
అంటే కష్టం ఎక్కువ, రాబడి తక్కువనా?
అవునవును. బయట ఊర్లో వచ్చి ఇక్కడ షెడ్లు పెట్టడం ఎక్కువ వల్ల దానివల్ల బొమ్మలు ఎక్కువ అయిపోతున్నాయి. కావాలో మాకైతే 700 బొమ్మ కొంటారు, కానీ ఇక్కడ 1500 బొమ్మ ఉంది. దానివల్ల అక్కడ 10 అక్కడ 10 కొనడం వల్ల బొమ్మలు మిగిలిపోతున్నాయి.
ఓకే.
దానివల్ల బయట వాళ్ళు వచ్చినందువల్ల మేము ఇక్కడ లోకల్ వాళ్ళమి పెట్టిన పెట్టుబడులు కూడా రావట్లా.
ఓకే.
అలాగా.
సో ఇంత కష్టపడి ఈ వ్యాపారమే పెట్టుకోవడానికి ప్రధాన కారణం ఏంటంటారు?
మాకు వచ్చిన పని ఇదే, రేపు పని ఇంక చేయలేము కదా, అందుకని ఇంక ఈ పని మీద నష్టం వచ్చినా లాస్ వచ్చినా దీని మీద ఆధారపడి ఇదే చేస్తూ ఉన్నాం.
ఓకే. సో ఈ సంవత్సరం అయితే మీకు సాటిస్ఫాక్షన్ లేదంటారా?
ఈ పోయినసారే మేలు, మామూలు తక్కువ బొమ్మ వేసినా డబ్బులు ఆదాయం వచ్చింది. ఈసారి ఆదాయం లేదు, బొమ్మలు మాత్రం తక్కువ రేట్లు పోతుంది అంతే.
ఓకే. ఎలాంటి డిఫరెంట్ టైప్ ఆఫ్ వినాయకులు అనేవి నేను ఇప్పుడు చూశాను, ఎన్నో రకాల వినాయకులు అనేవి చేస్తాను. ఇలాంటి ఐడియాస్ అన్ని మీకు ఏ విధంగా వస్తాయి అంటే ఎవరైనా చెప్తారా మీకు ఇలా చేయండి అని?
అంటే నెక్స్ట్ ఇయర్ నుంచి అందుకే అందరూ ఇవే చేస్తున్నారు కదా ఓల్డ్ మోడల్, అందుకనే మారుద్దాం మొత్తం హైదరాబాద్ స్టైలే. నెక్స్ట్ ఇయర్ నుంచి అన్ని హైదరాబాద్ స్టైల్ ఈ టైప్ చేస్తాము.
ఓకే.
బయట ఆ బొమ్మ ఉంది కదా, ఆ టైప్ పూణే టైపు మొత్తం ఏ మామూలు బొమ్మలు ఇంక చేయము, ఓన్లీ హైదరాబాద్ స్టైలే ఇక్కడ ఉంటాయి నెక్స్ట్ ఇయర్ నుంచి.
ఓకే.
ఈ సంవత్సరం వరకే ఊరినే ట్రైల్ వేసాము, బాగా సేలింగ్ అయితే బాగుంది. నెక్స్ట్ ఇయర్ ఈ టైప్ ఇంకా వెరైటీ వెరైటీగా చేయడమే ఇంకంతే, మామూలు బొమ్మలు చేయము, ఈ టైపులోనే చేస్తాం.
ఓకే. అంటే సంవత్సరం సంవత్సరం కూడా మోడల్స్ మారుస్తూ ఉంటారా?
సంవత్సరం సంవత్సరం మారుస్తూ అన్ని హైదరాబాద్ స్టైలే ఇక్కడ ఉంటాయి, మామూలు మన టైపు ఉండవు.
ఓకే.
నెక్స్ట్ ఇయర్ నుంచి మొత్తం అయ్యే చేస్తాం.
ఓకే. సో ఎక్కువగా ఏ రోజున పోతాయంటారంటే వినాయక చవితి ముందు రోజు పోతాయా లేకపోతే మామూలు రోజుల్లోనే పోతూ ఉంటాయి?
మామూలుగా నెల ముందు నుంచి ఆర్డర్లు తీసుకుంటూ ఉంటారు. ఆ లాస్ట్లో ఏదన్నా నెల ముందే ఆల్మోస్ట్ 20 రోజుల లోపల అయిపోతాయి.
ఓకే.
ఉంది.
అంటే ఇంకా 26 కూడా ఎంతో మంది తీసుకెళ్తూ ఉంటారు. అంటే 27 వినాయక చవితి కదా, అప్పుడేమన్నా అవకాశం ఉంటుందా ఇలా ఈ విధంగా సేల్ అయ్యే అవకాశం?
ఆ రోజు అంటే అప్పటికప్పుడు అనుకొని వచ్చేవాళ్ళు, అప్పటికప్పుడు పెట్టేవాళ్ళు, లాస్ట్లో వస్తే తీసుకునేవాళ్ళు, అప్పటికప్పుడు చేసుకునేవాళ్ళు అట్లా వస్తారు. ముందుగా పెట్టుకునే వాళ్ళందరూ బుకింగ్ 20 రోజులు ముందే అయిపోతాయి. ఇప్పుడు ఆల్మోస్ట్ మన దగ్గర మొత్తం అయిపోయి ఒక 10 బొమ్మ మిగిలి ఉన్నాయి.
ఓకే.
ఈ రోడ్డుకి మొత్తం అయిపోయాయి.
ఓకే.
అలాగే
అదే మీరు చెప్పినట్టుగా ఆదాయం తక్కువ ఉంది కానీ వ్యాపారం మాత్రం బాగా జరుగుతుంది.
ఆదాయం అయితే లేదు ఈ సంవత్సరం, అసలు అమ్ముకున్నాం, ఆదాయం అయితే లేదు ఈ సంవత్సరం వరకు, అసలు అయితే వస్తుంది అంతే.
ఓకే.
షెడ్లు ఎక్కువ అవడం వల్ల ఆదాయం లేదు చూసుకోకుండా అసలు వరకు అమ్మేసాం.
ఓకే.
నెక్స్ట్ ఇయర్ నుంచి అందరిలాగా ఈ బొమ్మలు చేయకుండా మా వాళ్ళు డిఫరెంట్గా హైదరాబాద్ స్టైల్ ఈ టైప్ మోటార్ సెట్టింగ్లు ఇట్లా వెరైటీ వెరైటీ చేద్దామని ప్లానింగ్.
ఓకే. సో చూస్తున్నారు కదండి, ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే అంటే డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్ బొమ్మలు చేస్తున్నాం కానీ మొత్తానికి కొంచెం వరకే పోయాయి, ఇంకా కూడా ఉన్నాయి అని చెప్పనైతే చెప్తూ ఉన్నారు. ఇంకా వెరైటీస్ వచ్చే సంవత్సరానికి ప్లానింగ్ చేసుకుంటున్నామని అయితే చెప్తున్నారు. వ్యాపారం సంగతికి వస్తే అంటే బొమ్మలు అయితే పోతూ ఉన్నాయి కానీ ఎక్కువ షెడ్లు పెట్టడం వల్ల, ఎక్కువ వినాయక బొమ్మలు ఈ సంవత్సరం తయారు చేయడం వల్ల అయితే వ్యాపారం అంతంత మాత్రంగానే ఉంది, అసలు వచ్చేది కూడా కష్టమే అని చెప్పి చెప్తూ ఉన్నారు. సో మనం కావలిలో ఇంకా ఎలాంటి బొమ్మలు ఉన్నాయి ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో చూస్తున్నారు కదండి, అసలు ఇంతమంది వినాయకుల మధ్యలో ఉంటే నా చాలా బ్లెస్డ్ అనుకుంటున్నాను నేనైతే. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క టైప్ వెరైటీ ఆఫ్ వినాయకులు అనేవి మనం ఈరోజు చూస్తూ ఉన్నాం. నాకు చిన్నప్పటి నుంచి కూడా చాలా క్యూరియాసిటీ ఉండేది, అంటే వినాయక చవితి మొదటి రోజు పూజలు చేసిన తర్వాత ఆ రోజు సాయంత్రం వెళ్ళి కావలంతా కూడా తిరిగేసి ఎలాంటి బొమ్మలు పెట్టారు ఏంటి అనేది చూడడం నాకైతే చాలా ఇష్టం అనమాట. సో అలాంటిది వినాయక చవితి ముందే ఇలాంటి ఒక షెడ్స్ లో వినాయక విగ్రహాలు తయారు చేసేదానికి ఈ విధంగా అసలు ఏ ఏ విగ్రహాలు ఉన్నాయి, ఎలా జరుగుతుంది అన్న చూపించడానికి ఈ రోజు మనం రావడం జరిగింది. సో కారణం అదైనప్పటికీ ఇక్కడ మాత్రం విగ్రహాలన్నీ కూడా ఈ విధంగా చూస్తుంటే నాకైతే చాలా సంతోషంగా ఉందన్నమాట. సో ఇక్కడ మీరు చూస్తున్నట్టుగా అయితే చాలా మంది రాముడిని కూడా ఇష్టపడుతూ ఉంటారు కదండి. ఆ విధంగా అయితే ఇక్కడ రాముడు రూపంలో అయితే ఇక్కడ వినాయకుడిని అయితే చేయడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే చేతిలో ఆయుధాలు కానివ్వండి, ఇక్కడ ధనస్సు కానివ్వండి, ఆ కలర్ కానివ్వండి, కలర్ కాంబినేషన్ కానివ్వండి, అంబుల పొద కానివ్వండి, అంటే ఇవి ఉంటాయి కదండి బాణాలు, ఆ బాణాలు కానివ్వండి, మొత్తం కూడా ఇక్కడ రాముడి లాగా అయితే ఇక్కడ విగ్రహాన్ని అయితే చేయడం జరిగింది. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. సో ఇవన్నీ కూడా చేసేటటువంటి అంటే విగ్రహాలు తయారు చేసి అమ్మేటటువంటి ఓనర్ అయితే ఇక్కడ ఉన్నారు. ఆయన అడిగి కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనమైతే ముసునూరు పుట్టకాడ సెంటర్ దగ్గర ఉన్నటువంటి షెడ్లో అయితే ఉన్నాం అనమాట. సో మనతో అయితే ఇక్కడ మొత్తం కూడా తయారు చేసి సేల్ చేసేటటువంటి ఓనర్ అయితే మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, మీ పేరేంటి?
ప్రతాప్.
సో ఇక్కడ ఈ విగ్రహాలు ఎన్ని సంవత్సరాల నుంచి అమ్ముతూ ఉన్నారు? ఇక్కడ
మేము మూడో సంవత్సరం ఇక్కడ స్టార్ట్ చేయడం, ఈ ముసునూరులో మూడో సంవత్సరం స్టార్ట్ చేస్తాం.
ముసునూరులో 3 సంవత్సరాల నుంచి అమ్ముతూ ఉన్నారు.
వర్క్ చేసి మేము 3 సంవత్సరాల కింద నుంచి అమ్ముతున్నాం ఇక్కడ విగ్రహాలు.
ఓకే. సో పోయిన సంవత్సరం మీద పోల్చుకుంటే ఈ సంవత్సరం ఏ విధంగా ఉందంటారు వ్యాపారం?
వ్యాపారం అయితే కొంచెం డల్గానే ఉంది.
ఓకే.
కానీ షెడ్లు ఎక్కువ పెరగడం వల్ల, తయారు చేసేవాళ్ళు ఎక్కువ మంది కావడం వల్ల కొంచెం అమ్ముకునేదానికి కొంచెం ఇబ్బంది పడుతున్నాం.
ఓకే. మీకు తెలిసినంత వరకు ఏంటి కారణం అంటారు ఈ సంవత్సరం ఇన్ని షెడ్లు రావడానికి?
షెడ్లు రావడానికి కారణం ఏంటంటే, ముందు నేను 3 సంవత్సరాల కిందటే, నాకన్నా ముందు నుంచి చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు.
ఓకే.
మనం కొత్తగా ఎలా చేయాలనుకున్నాం, చేసాము, పెట్టాము. అలాగే ఇంకా కొంతమంది చేయాలి, పెట్టుకోవాలి అనుకుని తయారు చేసుకునే వాళ్ళు ఉంటున్నారా, అలాంటి వాళ్ళ వల్ల కొంచెం షెడ్లు ఎక్కువ పెరుగుతూనే ఉంటాయి. అది ఉండేదేను.
ఓకే.
కానీ చేసుకునే వాళ్ళు, నేను ఫస్ట్ సంవత్సరం 70 చేసాను, తర్వాత 140 చేసాను, ఇప్పుడు మళ్ళీ 100కే వచ్చేసా.
ఓకే. ఓకే.
అంటే ఎందుకు వచ్చానంటే, షెడ్లు పెరగడం వల్ల, వినాయక విగ్రహాలు తయారు చేసే వాళ్ళు ఎక్కువ అవడం వల్ల కాంపిటీషన్ ఎక్కువ పెరిగిపోతుంది. ఆ కాంపిటీషన్ పెరిగిపోయే కొంది ఏంటంటే డిమాండ్ తగ్గిపోతుంది.
ఓకే. ఓకే.
డిమాండ్ తగ్గినప్పుడు మనం సప్లై ఎక్కువ చేసుకున్నాం అనుకో, మనకు మళ్ళీ ఇబ్బందులు పడతాం. అందుకని సప్లై తగ్గించేసుకొని డిమాండ్కి అమ్ముకుందామని బొమ్మలు తయారీ కూడా తగ్గించుకొని చేసుకుంటున్నాం.
ఓకే. ఓకే. దాదాపు ఎన్ని వెరైటీస్ ఆఫ్ బొమ్మలు చేస్తున్నారు?
మన కాడ 15 రకాల మోడల్స్ ఉన్నాయండి.
ఓకే. 15.
15 రకాల మోడల్స్ ఉన్నాయి. వాటిలో ఒక 5-6 మోడల్స్ క్లోజ్ అయిపోయినాయి. సేల్స్ రకానికి 10 వేస్తాం మేము.
ఓకే.
ఒక 5-6 రకాలు 10 అయిపోయినాయి. కొరవ 5-6 7-8 రకాల్లో 1, 2 అలా ఆగున్నాయి.
ఓకే. మీరు ఏ విధంగా జరుపుకుంటారు సార్ వినాయక చవితి?
మాకు ఈరోజు వినాయక చవితి ఇక్కడే జరిగిపోతుందండి. వినాయక చవితి మేము సపరేట్గా చేసుకునేది ఏమి ఉండదు. ఈ షెడ్లోనే మాకు వినాయక చవితి అయిపోద్ది. ఈ బొమ్మలన్నీ అయిపోయి మనం చేసిన ప్రతి బొమ్మ పూజలు పొందుకుంటే అదే మాకు సంతోషం. మేము వినాయక చవితి చేసుకునేంత మాకు 3 సంవత్సరాల నుంచి నేను మనం తయారు చేసిన ప్రతి బొమ్మ పూజలు పొందుతున్నాయి.
ఓకే.
ఎప్పుడూ నేను చేసిన బొమ్మ ఒకటి ఆగింది లేదు. ఈ రోజు కూడా నేను ఓనర్నైనా కానీ వర్కర్ లాగే అది షెడ్లో పని చేసుకుంటానే ఉంటాను.
ఓకే.
ఆయనకి ఆ దేవుడు నచ్చి రావాలే కానీ పిలుచుకోవాలి కానీ కస్టమర్ని వాళ్ళనైతే ఇబ్బంది పెట్టి పంపిను. వాళ్ళకి నచ్చితే మటుకు బొమ్మను వాళ్ళ ఇంటికి వాళ్ళ వాళ్ళ ఏరియాకి పంపిస్తాను నేను.
ఓకే, దాదాపు ఏ రేట్ నుంచి ఏ రేట్ వరకు కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంది సార్?
మేము 6 అడుగుల నుంచి 10 అడుగుల దాకా విగ్రహాలు తయారు చేస్తాము. 6 అడుగుల్లో వచ్చి 10,000, 12, 15,000 చెప్తాము. 10,000కి అలా ఇచ్చేస్తాం. ఒక 5,000 నెగోషియేషన్ చూపిస్తాము. 10 అడుగుల బొమ్మ వచ్చి 30,000 చెప్తాము. 25,000కి అలా ఇచ్చేస్తాం. ఒక 5,000 తగ్గించి ఇచ్చేస్తాం.
స్పెషల్ ఆర్డర్స్ ఏమైనా వస్తాయా?
స్పెషల్ ఆర్డర్స్ ఇక్కడ రావు మేడం, కావలిలో కష్టం. అంటే నేను అంతకుముందు కూడా ఈ పనిలో ఒక 20 ఏళ్ళ నుంచి 20 సంవత్సరాల నుంచి వర్కర్గా పనిచేసేది. ఈ 3 సంవత్సరాల నుంచి మనం ఓనర్గా చేస్తున్నాను. కానీ అంతకుముందు నుంచి దీంట్లో నాకు ఒక అవగాహన అనేది ఉంది కాబట్టి ఇక్కడ సపరేట్గా చేసి అడ్వాన్సులు తీసుకునేది ఉండదు. మనం మోడల్స్ డైలీ రెంట్కి తెచ్చేసుకొని ఒక 15 రకాలు మనం 15 మోడల్స్ సంవత్సరానికి వేసేస్తాం. ఆ 15 మోడల్స్ అడ్వాన్స్ రెండు నెలల ముందు మనం పెయింట్ వర్క్ స్టార్ట్ చేస్తాం. ఒక నెలలో మన పెయింట్ వర్క్ కంప్లీట్ అయిపోద్ది. ఒక నెల ముందు అమ్ముకునేదానికి మనం సిద్ధంగా ఉండాలి.
ఓకే. ఓకే.
ఉంటే అడ్వాన్స్ బుకింగ్ చేసుకొని చూసుకొని వెళ్తూ ఉంటారు. ఆ రోజుకి మనం క్లియర్ చేసేసుకోవచ్చు.
ఓకే. సో చూస్తూ ఉన్నారు కదండి, ఈ విధంగా అయితే వ్యాపారం జరుగుతుంది. అంటే ప్రతి సంవత్సరం కూడా కాంపిటీషన్ పెరిగిపోవడం వల్ల కూడా అలా తగ్గడం, ఒకసారి పెరగడం ఈ విధంగా జరుగుతూనే ఉంది. కానీ ఏది ఏమైనప్పటికీ ఆ వినాయకుని ఆశీస్సులతో అయితే వ్యాపారం అయితే సుఖంగానే సాగుతుందని అయితే ఇక్కడ ఓనర్స్ అయితే చెప్పడం జరుగుతూ ఉంది. సో చూస్తున్నారు కదండి, కావలంతా కూడా మొత్తం ఇదే టైప్ ఆఫ్ బొమ్మలు అనేవి ఉన్నాయి. ఎన్నో రకాలు, ఎన్నో వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట. సో ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా త్వర త్వరగా వచ్చి సేల్ చేసేసేసేయండి. సో వీళ్ళందరూ కూడా ఎంతో హ్యాపీగా అయితే ఫీల్ అవుతూ ఉంటారనమాట. సో వినాయక చవితి అంటే మనందరం జరుపుకునే పెద్ద పండగ. సో CMD news ప్రేక్షకులందరికీ కూడా ముందుగానే వినాయక చవితి శుభాకాంక్షలు అనేవి CMD news బృందం నుంచి తెలియజేస్తూ ఉన్నాము. సో మనం చూసుకున్నట్లయితే ఈ కావలిలో ఈ రకాలైన బొమ్మలు అనేవి ఎన్నో రకాలు ఉన్నాయి కాబట్టి ఎంతో మంది కూడా ఇష్టంగా కొనుక్కొని తీసుకువెళ్తూ ఉన్నారు. సో అసలు అయితే వస్తూ ఉంది కానీ లాభాలు అయితే లేవని చెప్పి వ్యాపారస్తులు అయితే బాధపడుతున్న సందర్భాలు మనం చూస్తూ ఉన్నాము. సో దానికి మనం ఏం చేయలేం కాబట్టి సో వాళ్ళు ఏ విధంగా రెస్పాండ్ అవుతున్నారు ఏంటి అనేది తెలుసుకోవడానికైతే ఈరోజు మనం ప్రయత్నం చేశాము. సో ఈ రోజు మనం చూసుకున్నట్లయితే ఇలాంటి రకాలైన వినాయకులు కూడా ఎన్నో ఉన్నాయి. నాకైతే ఈరోజు మంచి సాటిస్ఫాక్షన్తో అయితే నేను వెళ్తూ ఉన్నాను అనమాట. ఎంతో నచ్చినాయి నాకు ఈ బొమ్మలన్నీ కూడా వాస్తవంగా చెప్పాలంటే. కెమెరామ్యాన్ వినోద్ తోటి కామాక్షి, కావలిలోని ముసునూరు దగ్గర నుంచి.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 086262451.